ఫోటో తీసుకుంటే ముందు తీసుకుని పక్క చెప్తాను. వీడియో చేస్తున్నా.
మొన్న 7వ తారీఖున అనకాపల్లి విశాఖపట్నం జిల్లాకు చెందినటువంటి వైసీపీ కాపు నేతలందరూ కూడా we are with Ambati Rambabu అని చెప్పేసి ఒక కార్యక్రమం మీద గుడివాడ అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో గుంటూరు వెళ్ళడం జరిగింది. వాళ్ళకి కుటుంబానికి, ఎందుకంటే ఇంటి మీద దాడి, అలాగే ఆఫీస్ తగలబెట్టడం ఇటువంటి జరిగాయి కాబట్టి మనం అందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పి వెళ్ళి ధైర్యం చెప్పడానికి వెళ్ళినటువంటి తరుణంలో నిన్న పాయకరావుపేట నాయకులు, మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ, ఇతర నాయకులు కానీ, కాపు కార్పొరేషన్ డైరెక్టర్గా కానీ అందరూ కూడా నిన్న ఒక ప్రెస్ మీట్ ఇచ్చారు. అందులో ఒక మహిళ అయితే అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా కాపుల్ని ఎదవలనడం, ఆ భాష మరి ఎవరు నేర్పుతున్నారో ఏం మాట్లాడుతున్నారో కూడా తెలియని పద్ధతిలో నిన్న మాట్లాడడం జరిగింది. నిన్న ప్రెస్ మీట్ రెండు పద్ధతుల రెండు పాయింట్ల మీద ఇవ్వడం జరిగింది. ఒకటి అంబటి రాంబాబు గారు ఈ సంఘీభావం తెలపడానికి వెళ్ళిన ఇష్యూ మీద ఒకటి, అలాగే రెండు కల్తీ లడ్డు మీద, లడ్డూలో కల్తీ జంతు కొవ్వు కలిసిందని అది వాస్తవం అని చెప్పి వీళ్ళ యొక్క ఒక సిట్ లాగా లేకపోతే ఒక అత్యున్నతమైనటువంటి ఎన్డిబి ల్యాబొరేటరీ లాగా నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వాటిని ఖండిస్తూ ఇవాళ ప్రెస్ మీట్ మాసాపేట గ్రామంలో పెట్టడం జరిగింది. తెలుగుదేశం నాయకులకు ఒకటే చెప్తున్నాను, పగలు రాత్రి ఎప్పుడు వచ్చిదే, అధికారం అనేది ఎవరికీ శాశ్వతం కాదు. మనం మాట్లాడే విధానం, భాష, ఎదురు వ్యక్తిని విమర్శించేటువంటి తీరును కూడా మీరు గమనించాలి. ఎందుకంటే ఏదో మాట్లాడేస్తే పై నాయకుల దగ్గర ఇది వస్తుందని, లేకపోతే మన గొప్ప ఇది అవుతుందని మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడడం సరికాదు. అసలు పాయకరావుపేట మండల పార్టీ అధ్యక్షుడు, టీడీపీ అధ్యక్షుడు వయసు ఎంత, ముద్రగడ పద్మనాభం గారిని విమర్శించే అంత స్థాయి ఆయన పౌరుషమైనడు కాబట్టి ఆయన ఇసిరినటువంటి ఛాలెంజ్, నేను ఈ ఛాలెంజ్లో ఓడిపోతే ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటానని చెప్పినందుకు ఆయన ఓడిపోయాడు కాబట్టి నిజమైన పౌరుషమైన నీతివంతమైన రాజకీయ నాయకుడు కాబట్టి ఆయన పేరుకి రెడ్డి యాడ్ చేసుకున్నాడు. ఎందుకంటే మీరు యాడ్ చేసుకోకపోతే మీరే మళ్ళీ నువ్వు రెడ్డి పెట్టుకుంటానో పెట్టుకోలేదని చెప్పేసి ఆ అవకాశం కూడా మీకు ఇవ్వకుండా యాడ్ చేసుకున్నాడు. ఆయన ఏది యాడ్ చేసుకున్నా పుట్టుక కానీ బేస్ కానీ అది మారదు. ఎందుకంటే ఆయన కాపు కులస్తుడే. ఆయన కాపుల గురించి ఎన్నో ఉద్యమాలు చేశాడు. అలాగే ఆయన రాజకీయంగా చెయ్యని పదవంటూ లేదు. ఒక ఎంపీగా కానీ, ఎమ్మెల్యేలుగా కానీ, మంత్రులుగా కానీ ఆయన చేసినటువంటి సేవలు అనేకం. ఆయన ఎక్కడా కూడా ఎటువంటి మచ్చ మరక లేనటువంటి నాయకుడు ముద్రగడ పద్మనాభం గారు. అటువంటి నాయకుడిని ఒక మండల స్థాయి నాయకుడు విమర్శించడం చాలా దారుణం.
మేము అలాగే కాపు కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి చిట్టిబాబు గారు కూడా మాట్లాడడం జరిగింది. ఏంటంటే కల్తీ నెయ్యి తిరుపతి లడ్డూలో కల్తీ జరిగింది, జంతు కొవ్వు ఇదయ్యింది, దాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటి రాజకీయం చేస్తున్నారని. నిజంగా ఎన్డీబీ అత్యున్నతమైన ల్యాబొరేటరీ గుజరాత్లో ఉంది ఎన్డీబీ. అది క్లియర్గా ఇందులో జంతు కొవ్వు కలలేదని చెప్పేసి కూడా ఇవ్వడం జరిగింది. అదే సిట్ కూడా దాన్ని వివరించి జంతు కొవ్వు కలలేదని చెప్పి వాళ్ళ ఛార్జ్ షీట్లో కూడా ఫైల్ చేయడం జరిగింది. మీకు అన్ని కాపీలు కూడా అందిస్తాం. ఎందుకంటే తప్పుడు ప్రచారం, వాళ్ళ గవర్నమెంట్ టీడీపీ లడ్డూ గురించి వాళ్ళు విమర్శించారు కాబట్టి టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత జూలైలో 4 ట్యాంకర్ల, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు 4 ట్యాంకర్లలో నెయ్యి వస్తే దాన్ని శాంపిల్స్ తీసి టెస్ట్ చేయడం జరిగింది. టెస్ట్ చేస్తే ఇందులో కల్తీ జరిగిందని చెప్పేసి తిరుపతి నుంచి వెనక్కి పంపించడం జరిగింది. దీన్ని 4 రోజులు కింద పెట్టుకుని కాళహస్తిలో 4 రోజులు పెట్టుకున్న తర్వాత మళ్ళీ అదే ట్యాంకర్లను పైకి పంపడం కూడా జరిగింది. ఇప్పుడు జరిగేది కూడా విచారణ కానీ ఏదన్నా కోర్టులో జరిగేది వాటి మీద జరుగుతుంది. దాని మీద మీరు ఏ రోజన్నా మీరు ప్రెస్లో కానీ ఎక్కడైనా మాట్లాడగలిగారా? ఎప్పుడు కూడా ఏదో
టీడీపీ నాయకులు పాయకరావుపేటలో మండల పార్టీ ప్రెసిడెంట్ సించలపు పద్దు, ఇతర నాయకులు అందరూ కలిసి వైసీపీ ప్రభుత్వంలో కాపులకు అన్యాయం జరిగిందని, టీడీపీ ప్రభుత్వంలోనే న్యాయం జరిగిందని వాళ్ళు ఆరోపణలు చేసి ఉన్నారు. వాట్సాప్ మాధ్యమంలో వచ్చిన ప్రసారాల ఆధారంగా విషయం ఏమిటంటే, వైఎస్ఆర్ గవర్నమెంట్లో కాపులకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే. కారణం ఏంటంటే, వైసీపీ గవర్నమెంట్లో 2 ఉప ముఖ్యమంత్రులు, ఆళ్ళ నాని గారు ఆరోగ్య శాఖ మంత్రిగా, కొట్టు సత్యనారాయణ గారు దేవాశాఖ మంత్రిగా, మరియు ఈ రోజున శాసనసభ ప్రతిపక్ష నేతగా బొత్స సత్యనారాయణ గారిని, తూర్పుగోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్గా, మరి పక్క నియోజకవర్గం నుండి తుని నియోజకవర్గాన్ని దాడిశెట్టి రాజా గారిని రోడ్డు భవనాల శాఖ మంత్రిగా, అలాగే పేర్ని నాని గారిని ప్రసార శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రిగా, మన ఉత్తరాంధ్ర గుడివాడ అమర్నాథ్ గారికి భారీ పరిశ్రమ శాఖ మంత్రిగా ఇచ్చి కాపులకు అత్యున్నత స్థానం కల్పించిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అనడం వాళ్ళ అవివేకం. మరి వైసీపీ 2019 2024 మధ్యలో వైసీపీ ప్రభుత్వంలో కాపులకి పూర్తి న్యాయం జరిగింది. కారణం ఏంటంటే, కాపు నేస్తం అనే ఒక పథకాన్ని పెట్టి మ్యాక్సిమం కాపులను అందరినీ కూడా ప్రతిఫలం పొందేలాగా, అలాగే రాష్ట్ర ప్రభుత్వంలో కీలకమైన పదవులు ఇచ్చి అన్ని జిల్లాల్లో కూడా కాపుల్ని ముందుకు నడిపిస్తూ వెన్నంటుండి నడిపించి చేసినటువంటి ముఖ్యమంత్రిని వాళ్ళు అలా మాట్లాడడం భావ్యం కాదు.
మరి ఈ రాష్ట్రంలో అత్యధిక ఎక్కువ శాతం గల కాపులు సుమారు 22% మంది ఈ 150 కోట్ల భారతదేశంలోనే ఎక్కువ శాతం ఆంధ్ర రాష్ట్రంలో కాపులు ఎక్కువ ఒకే జాతి ఉన్న ఒకే ఒక జాతి కాపు జాతి. అటువంటి కాపు జాతిని కాపులై ఉండి కూడా నిన్న టీడీపీ నాయకులు అలాగా మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. సరే, ముద్రగడ పద్మనాభం గురించి ఆ పద్దు గారు మాట్లాడుతున్నారు, చాలా హీనంగా మాట్లాడుతున్నారు. ఆయన ముద్రగడ పద్మ రాజకీయ అనుభవం అంతా ఉండదు, నీ వయసు అంతా కలిపి రాజకీయాలకి ట్రేడ్ మార్క్ ముద్రగడ పద్మనాభం గారి నీతి నిజాయితీలకి. కాపుల గురించి వాళ్ళ కుటుంబం ఎన్నో విధాలుగా నలిగిపోయి నానా కేసులు పెట్టి హింసించి వంగవీటి మోహన్ రంగా దగ్గర నుండి ముద్రగడ పద్మనాభం గారు వరకు, ఆఖరికి అంబటి రాంబాబు వరకు కూడా హింసించే, ప్రోత్సహించే, హింసాన్ని ప్రోత్సహించే ప్రభుత్వమే టీడీపీ ప్రభుత్వం. కాపులను అనగదొక్కడమే ప్రధాన జయం టీడీపీ ప్రభుత్వం జయం అంటే. ఈ టీడీపీ ప్రభుత్వంలో ఎంతో మంది కాపులను ఎన్నో కేసులు పెట్టి ఇరికించడం అది ప్రభుత్వానికి మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఆ సామరస్యంగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని మాట్లాడినా వైసీపీ ప్రభుత్వంలో ఒక్క కేసు ఇటువంటి కేసులు కులాల ప్రాతిపదికన తీసుకున్నారు. ఏ రోజు కూడా అతను ఇలాంటి రాజకీయాలను ప్రోత్సహించలేదు. మరి నిన్న మాట్లాడిన బట్టి వాళ్ళ మాటలన్నీ కూడా కాపులకు ప్రాధాన్యత ఇవ్వలేదన్నది అవాస్తవం. పూర్తి న్యాయం జరిగింది వైసీపీ గవర్నమెంట్లోనే. దయచేసి దీని మీద మీరు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడిన మాత్రం ఆ ముద్రగడ పద్మనాభం గారు మాట్లాడిన గట అన్నీ కూడా మీరు మాట్లాడి ఉండకూడదు. ఒక కాపు కులస్తులై ఉండి అలా మీరు మాట్లాడడం చాలా అది బాధాకరమైన విషయం. అలాంటి నాయకుని మాట్లాడడం, కాపుల గురించి రాష్ట్రం మొత్తం మీద అన్ని వర్గాల్ని కలిపి అతను ఒక చరిత్ర సృష్టించిన ఆయన, అన్ని ప్రాంతాల కాపుల్ని కలిపి, అలాంటి ఆయన మీద నీవు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం అనేది మాత్రం నీ వయసుకి నీ యొక్క విజ్ఞతకే వదిలేస్తున్నావు. అది
నిన్న టీడీపీ నాయకులు పెద్దలు అందరూ మాట్లాడింది, కాపుల మీద మాట్లాడింది చాలా దారుణంగా ఉంది. ఒక కాపులు అయ్యుండి మన ఒక కాపు జాతి మీద జరిగిన అన్యాయానికి వాళ్ళు ఇలా రివర్స్లో మాట్లాడడం, రివర్స్ పాలిటిక్స్ చేయడం, ఇదంతా చంద్రబాబు నాయుడు పెట్టిన విద్యలాగా మన కాపు నాయకులు, పాయకరావుపేట మండల నాయకులు మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారిని అలాగే అంబటి రాంబాబు గారిని చాలా నీచంగా మాట్లాడారు. కొంతమంది అయితే ఏకంగా జగన్ గారిని ఏకవచనంగా మాట్లాడడం వినడం జరిగింది. వాళ్ళ స్థాయికి వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం. ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా పొరపాటుగా మీరు రేపు పొద్దున్న దీనికి తగిన పరిష్కారం, అదే తగిన మూల్యం చెల్లించుకుంటారని నేను తెలియపరుస్తున్నాను.